మార్వాడీ సోదరులు దేశంలో ఎక్కడైనా వ్యాపారం చేయవచ్చు, వారు ఈ దేశంలో భాగమని రాజమండ్రి ఛాంబర్ ఆఫ్ కామర్స్ మాజీ అధ్యక్షుడు దొండపాటి సత్యంబాబు స్పష్టం చేశారు. తను ఓ ప్రైవేట్ యూట్యూబ్ ఛానల్లో చేసిన వ్యాఖ్యలు మార్వాడీ సోదరులకు మనస్తాపం కలిగిస్తే క్షమించమని కోరారు. తన అన్నయ్య దొండపాటి శంకర్రావు తర్వాత కాలంలో తాను మార్వాడీలతో కలిసిమెలిసి ఉండేవారికి అండగా ఉంటామనేది అందరికీ తెలుసుకో తెలుసన్నారు. కొన్ని ప్రాంతాల్లో కొందరు చేస్తున్న మార్వాడీలు గోబ్యాక్ నినాదం చాలా తప్పని సత్యంబాబు హితవు పలికారు. ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు మార్వాడీలకు అండగా ఉంటారని సమావేశంలో దొండపాటి జయసింహ, టి వెంకటేశ్వరరావు, కాళహస్తి ధర్మారావు, జె దొర, కె కిరణ్ కుమార్, జి మెహర్ తదితరులు పాల్గొన్నారు.
ఆ విషయాన్ని ప్రస్తావించడం జరిగింది. అదేమిటంటే ఆ సోదరుడు తెలంగాణలో గో బ్యాక్ మార్వాడీస్ అనేది జరుగుతుంది కదండి, అప్పుడు ఏంటంటే దాని విశ్లేషణ ఏంటి అని అడిగారు. అడిగితే నేను నాకు తెలిసిన విషయాలని గో బ్యాక్ ఫస్ట్ ఏంటంటే ఖండించేది, గో బ్యాక్ అనేది చాలా తప్పు, గో బ్యాక్ అనేది అసలు కరెక్టే కాదు. భారతదేశంలో పుట్టిన మనిషి ఎక్కడన్నా ఏ స్టేట్లో ఉన్నా ఎక్కడన్నా కూడా వ్యాపారం కానీ ఉద్యోగం కానీ చదువు కానీ చేసుకునే పరిస్థితి రాజ్యాంగం ఇచ్చింది. అది చాలా తప్పు ఉద్యమం, అది ఆ ఉద్యమం కరెక్ట్ కాదు. కానీ అది ఎందుకు వచ్చింది, ఎందుకు వచ్చి ఉంటుందంటే ఏ ఒకటి వ్యాపార భేదాలు, తర్వాత ఎవరి ఆచారాలు వాళ్ళే, ఎవరి విషయాలు వాళ్ళే, అందరూ కలిసిమెలిసి ఇక్కడ ఉండే పరిస్థితి. మా అన్నయ్య గారు గతంలో దొండపాటి శంకరారు కూడా ఎంతో సహకారంతో ఈ మార్వాడి కుటుంబాలు అందరికీ వ్యాపారాలకి అండదండలుగా ఉండేవాడు. వాళ్ళు మాకు అండదండలుగా ఉండేవాడు. అదే వాళ్ళు కూడా ఈ రోజుకి కూడా నడుస్తుంది. మా అందరికీ కూడా వాళ్ళ పిల్లలతో సమానం. అన్నయ్య గారు, బాబాయ్ గారు, అంకుల్ గారు అని పిలిచే పరిస్థితి. వాళ్ళందరూ కూడా చాలా మంచి కుర్రోళ్ళు, ఈ మధ్య ఉంది. చాలా కార్తీక్స్ కానీ మంచి మంచి కార్యక్రమాలు కానీ మనకి మన దేవస్థానాలకు వాటికి ఏమన్నా సహకారం కావాలి చేయడం కానీ ఇవన్నీ కూడా జరుగుతున్నాయి. కానీ వ్యాపార పరంగా కొన్ని వాళ్ళ వ్యాపార దృక్పథం వేరు, మన వాళ్ళది వేరు, వాళ్ళకి ఐకమత్యం ఉండదు, మనకి సరిగా ఉండదు అని ఇటువంటి విషయాలు కొన్ని చెప్పడం జరిగింది. వీటిల్లో కొన్ని